Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మర్చిపోవద్దు. మీరు నాకు ఇచ్చే పాయింట్స్ నన్ను ఎంతో ఎంకరేజ్ చేసినట్లుగా అనిపిస్తుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ రోజు సాయంత్రం కాలేజ్ అయిపోయిన తర్వాత మైకిల్ తన ఫ్రెండ్స్తో సరదాగా బయటికి తిరుగుదాంరా, ఇప్పటి వరకు కాలేజీలో ఉండి అల్లాడిపోయాను అని చెప్తున్నప్పుడే తన ఫ్రెండ్స్ ముగ్గురిలో ఇద్దరికి ఫోన్ వచ్చాయి. అర్జెంటుగా ఇంటికి రండి అని వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి చెప్పటంతో ఇక తప్పక సరేరా బాయ్, పేరెంట్స్ ఫోన్ చేశారు వెళ్ళాలి అని వెళ్ళిపోయారు. మిగిలిన ఆ ఒక్క వ్యక్తి వాళ్ళిద్దరూ లేకుండా మనిద్దరం మాత్రమే పార్టీకి వెళ్ళి ఏం ఎంజాయ్ చేస్తాం అని చెప్పి అతను కూడా మైకిల్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు. సర్లే ఈరోజు వీళ్ళు బిజీగా ఉన్నట్లున్నారు, రేపు వస్తారు కదా ఇన్ అని ఇంటికి వచ్చేశాడు. ప్రతిరోజు నైట్ ఎప్పుడో బయట తిని తాగి ఎంజాయ్ చేసి అర్ధరాత్రి టైంలో ఇంటికి వచ్చేవాడు. ఈరోజు చాలా త్వరగా ఇంటికి రావటంతో రాగిణి ఆశ్చర్యపోయి, ఏంట్రా ఈరోజు చాలా త్వరగా ఇంటికి వచ్చేశావు అని కొడుకుని ఏదో తప్పు చేసిన వాడిలాగా అడిగింది రాగిణి. ఏం లేదమ్మా, నార్మల్గానే వచ్చాను అని అన్నాడు. కానీ తన ఫ్రెండ్స్ తనని దూరం పెడుతున్నారు, తన దగ్గర డబ్బు లేదు అనేసరికి అనేది మాత్రం మైకిల్ ఇప్పటికీ కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఫస్ట్ రోజే కదా, ఇంకో నాలుగు రోజులు గడిస్తే అన్నీ క్లియర్గా అర్థమైపోతాయి. ఏమైనా తింటావారా అని కొడుకుని ప్రేమగా అడిగింది రాగిణి. అవునమ్మా, ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది, నువ్వే నా కోసం ఏదో ఒకటి తీసుకొనిరా. రోజు ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి అక్కడ నచ్చింది తినేవాడిని, కానీ ఈరోజు ఇంటికి వచ్చాను కదా, నువ్వే నా కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేసి తీసుకొనిరా అని అన్నాడు మైకిల్. సరేరా, నేను ఇప్పుడే వెళ్ళి నీకోసం స్పెషల్గా తీసుకొని వస్తాను అని ఉదయం హిరణ్య తనకు చెప్పిన మాటలు అన్నీ మర్చిపోయిందేమో రాగిణి కిచెన్లోనికి వచ్చి, రాజు నా కొడుకు వచ్చాడు, వాడి కోసం స్పెషల్గా ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టు అని ఆర్డర్ వేసినట్లుగానే అన్నది. రాజుకి ఏమీ అర్థం కాక అయోమయంగా రాగిణి వైపు చూశాడు. ఉదయమే హిరణ్య మేడం అంత క్లాస్ పీకితే ఇప్పుడేమో ఈవిడ వచ్చి కొడుకు ఇంటికి వచ్చాడు అని చెప్పి స్పెషల్గా ఏదో ఒకటి చేసి పెట్టమంటుందేంటి, తెలిసి అడుగుతుందా తెలియక అడుగుతుందా అని మనసులో అనుకున్నాడు. ఏంటి రాజు నా వైపు అలా చూస్తున్నావు? నేను అడిగింది నీకు వినిపించలేదా? చెవుడేమైనా వచ్చిందా? లేకపోతే నువ్వే ఈ ఇంటికి రాజు అనుకుంటున్నావా అని కోపంగా అన్నది రాగిణి.
నాకేమీ చెవుడు రాలేదు మేడం, మీ మాటలు క్లియర్గా క్లారిటీగా వినిపిస్తున్నాయి. కానీ మీకే బ్రెయిన్ పని చేస్తుందా లేదా అని డౌట్గా ఉంది. ఉదయమే కదా హిరణ్య మేడం ఇంట్లో ఎవరికీ కూడా ఎక్స్ట్రా ఐటమ్స్ ఫుడ్ చేయకూడదు అని చెప్పింది. ఒకవేళ మీరు చేసుకుంటానంటే మీ ఐటమ్స్ మీరే తెచ్చుకుని చేసుకోవచ్చు, అందులో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నేను మాత్రం చెయ్యను, హిరణ్య మేడం చెప్పిన మాట నేను జవదాటను అని అన్నాడు రాజు. ఏంట్రా అది చెప్పటం నువ్వు పాటించటం బాగానే ఉంది. ఇన్ని రోజులు మేము ఏది చెయ్యమని చెప్తుంటే అది చేసావు కదా, ఈరోజు కూడా అలానే ప్రిపేర్ చేయి. అయినా ఆ హిరణ్య ఏం చేస్తుందో నేను కూడా చూస్తాను అని పొగరుగా అన్నది రాగిణి. సారీ మేడం, మీరు ఎలా మాట్లాడినా ఏం చేసినా నా వల్లైతే కాదు, నేను చెయ్యలేను. నా జాబ్ నేను పోగొట్టుకోవాలి అనుకోవటం లేదు. అందరి కోసం ఈరోజు బజ్జీలు చేశాను, మీరు తీసుకుని వెళ్ళి తింటాను అంటే తినొచ్చు, అందులో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, అభ్యంతరం లేదు. కానీ స్పెషల్గా ఏమైనా చెయ్యాలి అంటే మాత్రం నేనైతే చెయ్యను మేడం అని ముఖం మీదే చెప్పేశాడు రాజు. నేను వంట చెయ్యాలా? నాకేమో ఈ వంట అస్సలు రాదే, ఈ రాజు ఏమో నేను చెయ్యను అంటున్నాడు. ఎలా ఇప్పుడు? ఆనందిని అడిగితే తను ఇంకా ఇంటికి వచ్చినట్లుగా అనిపించటం లేదే, ఇక ఎవరు చేసి పెడతారబ్బా, నాకు చేసి పెట్టేవాళ్ళు ఎవరున్నారు అని తను అనుకుంటున్నప్పుడే తనకి అలేఖ్య కనిపించింది. అవును మర్చిపోయాను, అలేఖ్య ఉంది కదా, తనని అడిగితే సరిపోతుంది. ఈ హిరణ్యకి ఎప్పుడు తోకలాగే తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ వచ్చినా కూడా ఈ ఫుడ్ విషయంలో చేసింది అలేఖ్య కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మధ్యలో నేను మాత్రం హ్యాపీగా బిందాస్గా ఉండొచ్చు అని అనుకొని అలేఖ్యా అని సాగదీస్తూ ప్రేమగా పిలిచింది. కాదు కాదు, ప్రేమ నటిస్తూ పిలిచింది రాగిణి. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు బాగానే ఉంది అని రాగిణి అనుకుంది. కానీ తను అడిగిన వెంటనే అలేఖ్య వంట చేస్తుందా అన్న క్వశ్చన్ ఒకసారి తనను తాను వేసుకుని ఉంటే బాగుండేదేమో. కానీ తను అలా అనుకోలేదు. తనని రాగిణి పిలవటంతో తను విన్నది నిజమా కళ భ్రమ అని అనుకుంటూ రాగిణి వైపు అంతే చూసింది అలేఖ్య. ఏంటే అలానే చూస్తున్నావు, పిలుస్తుంది నిన్నే, అలా చూస్తావేంటి, మాట్లాడు అని చాలా గొంతు తగ్గించి నిదానంగా మాట్లాడింది రాగిణి. అలా రాగిణి గొంతు తగ్గించి నిదానంగా మాట్లాడటం అలేఖ్య ఫస్ట్ టైం వింటుంది.
అబ్బో, ఈరోజు ఏంటి అత్తగాని అత్త చాలా నిదానంగా మాట్లాడుతుంది అని అనుకుంటూ రాగిణి దగ్గరకు వచ్చి ఏంటత్తయ్యా అని సాగదీస్తూనే పిలిచింది అలేఖ్య. ఏమీ లేదే, మైకిల్ ఈరోజు త్వరగా ఇంటికి వచ్చాడు, వాడికి ఏదైనా స్పెషల్గా చేసి పెట్టమని అడిగాడు. నాకేమో పెద్దగా వంటలు ఏమీ రావు, అప్పుడెప్పుడో చేశాను కానీ ఆ తర్వాత నేను చెయ్యలేదు కదా, అలవాటు తప్పింది. అందుకే నువ్వేమైనా చేసి పెడతావేమోనని పిలుస్తున్నాను, అంతే, చేసి పెడతావు కదా అని చాలా నైస్గా అడిగింది రాగిణి. అలా రాగిణి అడిగిన వెంటనే అలేఖ్య కరిగిపోయి వాళ్ళు చేసిన తప్పులన్నీ మర్చిపోయి ఎదురు సహాయం చేస్తారు అని రాగిణి ఊహల్లో తేలిపోతూ అనుకుంటుందో ఏంటో పాపం. అవునా అత్తా, స్పెషల్గా కావాలా? అయితే బయట బొగ్గులు చాలా ఉన్నాయంట, తీసుకొచ్చి నీ కొడుక్కి పెట్టకపోయావా, స్పెషల్గా తిని ఎంజాయ్ చేస్తాడు అని వెటకారంగా అన్నది అలేఖ్య. అప్పటి వరకు తనని తాను తగ్గించుకొని చాలా నిదానంగా మాట్లాడుతున్న రాగిణి ఇప్పుడు ఈ అలేఖ్య మాటలకి మంటెక్కిపోయి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఏదో నీకు వంట వచ్చు కదా అని వంట చెయ్యమని అడిగాను, దానికే ఇలా రివర్స్లో మాట్లాడాలా, నా కొడుకుని బొగ్గులు తినమని అంటావా, నా కొడుక్కి బొగ్గులు పెడతాను అంటావా అని ఒంటికాలు మీద లేచింది రాగిణి. నువ్వు నీ కొడుకు చేసే ఘనకార్యాలకి కనీసం బొగ్గులైనా పెడతాను అంటున్నాను, సంతోషించు. ఇక నువ్వు నన్ను పిలవటం, నేను వచ్చి నువ్వు అడిగిన వెంటనే అయ్యో మా అత్త వంట చెయ్యమని అడిగింది అని చేసి పెడతాను, ఇలాంటివి అన్నీ జరుగుతాయి అని ఊహించుకుంటున్నావా? చేతనైతే చేసుకో, లేకపోతే ఈరోజు ఇంట్లో అందరి కోసం రాజు బజ్జీలు చేశాడు, మూసుకుని అవి తిను అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయింది అలేఖ్య. ఆ హిరణ్య వచ్చేసరికి ఈ అలేఖ్యకి కూడా బాగా బలిసింది. కనీసం తనకంటే వయసులో పెద్దదాన్ని అన్న గౌరవం కూడా ఇవ్వటం లేదు, ఎలా మాట్లాడుతుందో చూడు అని మనసులోనే తిట్టుకుంది. ఇక చేసేది ఏమీ లేక అలేఖ్య చెయ్యను అని చెప్పటంతో కిచెన్లోనికి వచ్చి ఆ బజ్జీలే ప్లేట్లో పెట్టుకుని మైకిల్ దగ్గరకు తీసుకుని వెళ్ళిపోయింది రాగిణి. ఆ బజ్జీలు చూసిన మైకిల్, అమ్మా ఏంటమ్మా ఇది, ఏదైనా నాన్ వెజ్ ఐటెం స్పెషల్గా చేసి తీసుకొని వస్తావు అనుకుంటే చీప్గా ఈ బజ్జీలు తీసుకొని వచ్చి తినమని ఇస్తున్నావేంటమ్మా అని ఆ బజ్జీల వైపు అదో రకంగా చూస్తూ ఏదో తినకూడని ఐటెం బజ్జీలు అన్నట్లుగా మాట్లాడాడు మైకిల్.
రేయ్, ఉదయమే కదరా ఆ హిరణ్య అన్ని మాటలు చెప్పింది. ఇప్పుడు వచ్చి నీకు నాన్ వెజ్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటే ఎలా కుదురుతుంది? ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ దాని మాట విని మనకు ఎదురు తిరుగుతున్నారు. ఈ ఒక్కరోజుకి ఈ బజ్జీలతో ఎలాగోలాగా అడ్జస్ట్ అవ్వరా. రేపటికి నేను ఏదో ఒక రకంగా నువ్వు కోరిన విధంగా తెచ్చి పెడతాను అని చెప్పి ఆ ప్లేట్ మైకిల్ ముందు పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయింది రాగిణి. హబ్బా, ఇప్పుడు నేను ఈ బజ్జీలు తినాలా? కానీ నాకేమో ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది అని అనుకుంటూ ఇక వేరే ఏమీ తినటానికి ఆప్షన్ లేక తన ఎదురుగా బజ్జీలు మాత్రమే ఉండటంతో అవే తిన్నాడు మైకిలు. మనసులో మాత్రం ఆ విక్రమార్క హిరణ్యని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చి నాకు మంచే చేశాడనుకోవచ్చు. ఎందుకంటే అందమైన ఫిగర్ నా కళ్ళ ముందు తిరుగుతుంది. ఎప్పుడెప్పుడు దొరుకుతుందా ఛాన్స్ అని నేను అనుకుంటున్నాను. కాదు కాదు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా నాకు ఛాన్స్ దొరుకుతుంది. ఆ రోజు ఆ రోజు హిరణ్య నా చేతిలో నలిగిపోవలసిందే. ఆ రోజు కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మధ్యలో ఇలాంటి చిన్న చిన్నవి అవాంతరాలు వస్తూనే ఉంటాయి. ఇలాంటి తిండి విషయాల్లో అస్సలు పట్టించుకోకూడదు అని మనసులో అనుకున్నాడు మైఖేల్. తను హిరణ్యని టచ్ చెయ్యాలి అంటే విక్రమార్కని దాటుకొని వెళ్ళాలి అన్న విషయాన్ని మాత్రం మైఖేల్ గమనించలేకపోతున్నాడు. ఒకవేళ గమనించినా విక్రమార్క తనని ఏమీ చెయ్యలేడు అని విక్రమార్కని తక్కువ అంచనా వేస్తున్నాడో ఏమో, ఏ అర్థం కావటం లేదు. హిరణ్య జోలికి వచ్చిన విక్రమార్కని తక్కువ చేసి చూసిన ఆ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది మైకిల్కి తెలిసినా కూడా ఇలా ఆలోచిస్తున్నాడు. చూద్దాం మైకిల్ అనుకున్నట్లుగా జరుగుతుందో లేదో, లేదంటే మైకిల్ జీవితమే తలకుందులు అవుతుందో. ఆ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా గడిచిపోయింది. ఆదివారం సిరికి మటన్ తినాలి అనిపించి, అమ్మా ఈరోజు మటన్ తీసుకొని వస్తాను, నువ్వు సూప్ అలానే బిర్యానీ ఇంకా అని బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తూ ఉన్న సిరి తల మీద గట్టిగా కొట్టినట్లు సౌండ్ రావటంతో, ఏమైంది, నా తల నొప్పిగా ఉంది, సౌండ్ వచ్చింది, ఎవరు కొట్టారు అని అమాయకంగా తల మీద చేతులు పెట్టుకుని ఏడుపు మొహంతో తన తల్లి వైపు చూసింది. ఏంటే అలా చూస్తున్నా, వయసు వచ్చింది కానీ కిచెన్లోనికి వచ్చి వంట చేయటం మాత్రం రాదు. ఏదో రెండు మూడు ఐటమ్స్, అవి కూడా మ్యాగీ లాంటివి చేస్తావు, అంతకు మించి నీకు చెయ్యటం రాదు. రేపు పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఇక నువ్వు వంట ఏం చేస్తావు, నీ మొగుడికి ఏమి చేసి పెడతావే?
ఇక్కడేమో అమ్మ నాకు అది చేసి పెట్టు, అమ్మ నాకు ఇది చేసి పెట్టు అని నాకు ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తున్నా. ఈ ఆర్డర్లు వేయటం అన్నీ అత్తవారింటికి వెళ్ళిన తర్వాత కుదురుతుంది అనుకుంటున్నావా ఏంటి? కాస్త ఇవే తగ్గించుకుని వంట నేర్చుకో అని నడుం మీద ఒక చేతిని పెట్టుకుని మరో చేతితో గరిట పట్టుకుని ఆ గరిటని సిరికి చూపిస్తూ అన్నది యశోద. అబ్బా ఊరుకమ్మా నువ్వు నీ జోకులు. నేను ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు నాకు అక్కడ పని చేసే ఛాన్స్ మా అత్తయ్య ఇవ్వదులే. నేనేమి నీలాగా మిడిల్ క్లాస్ వ్యక్తిని కాదు పెళ్లి చేసుకునేది. హై ప్రొఫైల్ హై ప్రొఫైల్ బాగా డబ్బున్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నాను. అయినా నాకు నీలాంటి కష్టాలు ఏమీ రావలే. నేను హ్యాపీగా కాలు మీద కాలేసుకొని జీవితాంతం బ్రతుకుతాను అని అన్నది సిరి. హా, బాగుంది నీ మాటలు, కానీ చెప్పేది ఒకటి విను. పెళ్ళికి ముందు మీ నాన్నని పెళ్లి చేసుకునేటప్పుడు నేను కూడా ఇదిగో నీలానే కొండ మీదకి కూర్చొని ఇలానే అనుకున్నాను. కానీ ఒక్కసారి మెడలో మూడు ముళ్ళు పడ్డాక ఇదిగో నువ్వు చెప్పినంత ఈజీగా అయితే ఉండదమ్మా జీవితం. ఇప్పుడు నేను ఏమీ చెయ్యను, కాలు మీద కాలు వేసుకుంటాను అని కూర్చుంటాను అని చెప్పిన నువ్వే కనీసం కాలు ఒక్క చోట కుదురుగా నిలబడకుండా ఇల్లంతా తిరుగుతూ పరిగెడుతూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటూ అలా ఉంటుంది ఆడపిల్ల జీవితం. అలాంటిది నువ్వు నాకు చెప్తున్నావా జీవితం అంతా చూసిన దాన్నే నేను అని సెటైరికల్గా అన్నది యశోద. ఛ ఛ, మా అమ్మ ముందు ఏమి మాట్లాడడానికి లేదు. ప్రతి ఒక్కరికి నేను సెటైర్ వేస్తే ఈ అమ్మ మాత్రం నాకు సెటైర్ వేస్తుంది. ఎంతైనా నేను ఈ అమ్మ కూతుర్నే కదా, ఈ అమ్మని మించి మాత్రం మాట్లాడలేకపోతున్నాను అని మూతి ముప్పై వంకర్లు తిప్పుతున్నప్పుడే వెనకగా వచ్చిన గిరిధర్ గారు, ఏంట్రా మీ అమ్మ కూతుర్ల గొడవ అని కూతురు భుజం చుట్టూ చేతిని వేసి అడిగారు. చూడు నాన్న, అమ్మ నన్ను పని చేయమంటుంది అని యశోద మీద కంప్లైంట్ ఇచ్చింది సిరి. ఓయ్ ఏంటే నా కూతుర్నే పని చేయమంటున్నావు? అసలు నా కూతురికి పని చేయాల్సిన అవసరమేంటే? ఇదిగో ఇలా నా కూతురికి నువ్వు పని చెప్తున్నావు అంటే మాత్రం నీతో మా వల్ల కాదు, నిన్ను బయటకు పంపించేస్తాం అని కూతురితో చేరి యశోదని బెదిరించారు. అవునా, మీరు నన్ను బయటకు పంపించేస్తారా? అంతవరకు నేను తెచ్చుకోవటం ఎందుకు? మీ నోట్లో నుంచి ఆ మాట వచ్చే కంటే ముందే ఇదిగో ఇప్పుడే నేను బయటకు వెళ్ళిపోతాను. మీ కూతురు మటన్ తెస్తాను అంటుంది, సూపు అలానే బిర్యానీ కూడా కావాలంట, వండుకొని ఇద్దరు హ్యాపీగా తినండి అని చెప్పి తను కిచెన్లో నుంచి హాల్లోనికి వచ్చి వాళ్ళని దాటుకొని బయటకు వెళ్ళిపోతుంటే సిరి, అయ్యో నాన్న, అమ్మ నిజంగానే వెళ్ళిపోతుందా? అయితే ఇప్పుడు మనకి బిర్యానీ చేసేవాళ్ళు ఎవరు? ఎవరు బిర్యానీ చేస్తారు? అయినా నువ్వేంటి నాన్న అమ్మని బయటకు వెళ్ళిపోమ్మంటావు అని తన తండ్రిని కసిరి తన తల్లి దగ్గరకు వెళ్ళి అమ్మ అమ్మ ఆగవే అంటూ తన తల్లి దగ్గరకు వెళ్ళి యశోద చేతి చేతిని పట్టుకొని, నువ్వు బయటకు వెళ్ళిపోతే నాకు బిర్యానీ ఎవరు చేసి పెడతారే? ప్లీజ్ ప్లీజ్ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, మనిద్దరి మధ్య ఈ గొడవ ఏమీ వద్దు, ప్లీజ్ ప్లీజ్ నాకు బిర్యానీ చెయ్యవే అని యశోద గడ్డం పట్టుకుని బ్రతిమలాడింది. చాచా, నువ్వు నా కూతుర్లా బిహేవ్ చెయ్యకుండా మీ అమ్మని ఇలా అడుక్కోవటం ఏమీ బాగోలేదు సిరి, నాకు ఇదేమీ నచ్చటం లేదు అని నాటకీయంగా అన్నారు గిరిధర్. ఊరుకో నాన్న, నువ్వు నీ మాటలు, అమ్మ బయటకు వెళ్ళిపోతుంటే అలా అంతే చూస్తూ ఉంటావేంటి? అసలు నీకు అమ్మ మీద ప్రేమే లేదు, అందుకే అలా అమ్మ బయటకు వెళ్ళిపోతాను అన్నా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్లు ఉన్నావు, కనీసం ఆపటానికి కూడా ట్రై చేయటం లేదు అని యశోద నీ గిరిధర్ మీదకు మళ్లించింది సిరి. అప్పటి వరకు నార్మల్గా ఉన్న యశోద గుర్రుగా గిరిధర్ వైపు చూడటంతో, అమ్మో నా కూతురు నా పెళ్ళ ముందు ఇరికించేసింది అని మనసులో అనుకుంటూ, అది కాదు యశోద అని మాట్లాడటానికి ట్రై చేశాడు. కానీ యశోద గిరిధర్ మాటలు ఏమీ వినకుండా పట్టించుకోకుండా, ఈరోజు మీ నాన్నకి బిర్యానీ కట్ అని కోపంగా చెప్పి కిచెన్లోనికి వెళ్ళిపోయింది. గిరిధర్ గారు ఏడుపు మొహంతో, నేను నీకు సపోర్ట్ చేస్తే నువ్వు నాకే టెండర్ పెట్టావు కదా, ఈరోజు నాకు బిర్యానీ కట్ చేస్తావు కదా అని సిరి చెవి పట్టుకుని అన్నారు గిరిధర్. నాన్న, ఇప్పుడు మీరు నా చెవి వదిలిపెట్టారా ఓకే, లేదంటే అమ్మని పిలుస్తాను, ఆ తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసనుకుంటా అని సిరి అనటంతో అమ్మో వద్దు అని భయంగా సిరి చెవిని వదిలిపెట్టారు గిరిధర్. అది అలా రండి దారికి, నన్నే ఏడిపించాలి అని చూస్తారా అని సిరి అంటున్నప్పుడే వనిత వైభవ్ ఇద్దరూ కూడా ఆ ఇంటిలోనికి ఎంటర్ అయ్యి, ఎవరు సిరి ఇక్కడ నిన్ను ఏడిపించేది అని అడిగారు. సడన్గా వాళ్ళని అక్కడ ఆ ఇంటిలో చూసి ఆశ్చర్యపోయిన సిరి గిరిధర్ ఇద్దరూ కూడా నవ్వుతూ వాళ్ళని లోపలికి రమ్మని పిలిచారు. వాళ్ళు లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత, ఏంట్రీ తండ్రి కూతుర్లిద్దరూ ఇంట్లో బాగా గోల చేస్తున్నట్లున్నారు అని తనకు వాటర్ ఇస్తున్న యశోదతో అన్నది వనిత.
అది ఎప్పుడు ఉండేదేలే వదినా, వాళ్ళిద్దరూ గోల ఆట పాట అల్లరి అని నవ్వుతూ అన్నది యశోద. అది అంతా కూడా ఆ ఇంటిలో తనకి అలవాటే అయినట్లుగా. సిరి తన అత్తయ్య మామయ్య ఇద్దరి మధ్యలో కూర్చొని, ఏంటత్తా సడన్గా ఇలా మా ఇంటికి వచ్చావు, పొర్రపాటున మీ ఇంటి దారి మర్చిపోయావా ఏంటి, లేకపోతే నీ కొడుకు నిన్ను బయటకు నెట్టేశాడా అని చమత్కారంగా అన్నది. మా ఇంటి దారి నేను మర్చిపోవటం కాదే, నీకే ఈ ఇంటి దారిని గుర్తు లేకుండా చేద్దాము అని ఇక్కడికి వచ్చాం, మరి నువ్వు ఏం చేస్తావో చూడాలి అని కూడా ఉంది అని అంతే చమత్కారంగా అన్నది వనిత. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. చూద్దాం ఏం జరుగుతుందో, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో.